ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు ఉంటారు. కేవలం ఏంటంటే ఈ ఓటు ద్వారా మీ బాధని మీ కోపాన్ని వాళ్ళకి తెలియజెప్తే ఇప్పుడు చెప్పినవి చేసే ప్రయత్నం జరుగుతుంది. అడగటానికి మాకు శక్తి ఉంటుంది, మాకు ముఖం ఉంటుంది. అట్లా ఇంత గిది చెప్పోదామనే వచ్చిన నేను. ఇక చాలామంది చాలా చెప్తారు. ఇప్పుడు తిన పువ్వు గుర్తు అన్నది ఇది చెప్తా హిందూరి. ఇప్పుడు మనం ఒకసారి పువ్వు గుర్తుకు వేసినాం ఎంపీకి, అరవింద్ అని గెలిచిండు ఆయన. ఇక్కడ నిజామాబాద్లో గెలిచిండు మన దగ్గర. పోయినసారి కవితమ్మ ఓడిపోయి పువ్వు గుర్తు ఆయన ఎంపీగా గెలిచిండు అరవింద్ అని. ఒక్కసారైనా నల్లూరుకి వచ్చిండ గెలిచినాక ఐదేళ్ళల్లా అరవింద్ అని ఒక్క రూపాయన్ని ఇచ్చిండు ఆ నల్లూరుకు, ఒక్క రూపాయి అన్న. మళ్ళీ ఇప్పుడు ఆయన నిలబడుతున్నాడు. ఈ పువ్వు గుర్తుకి అయితే మళ్ళీ ఆయనను గెలిపించినట్టు అవుతుంది. ఒక్క నల్లూరుకి రానాయన్ని ఆయన కట్టలేదు. నేను కూడా అనుకున్నన్ని కట్టలేదు, వాస్తవమే ఒప్పుకుంటా. కానీ కొన్ని దగ్గరలో కట్టినా అనుకున్నన్ని కట్టలేదు. ఏంటి
నీకు ఇల్లు కావాలన్నా వద్దా? ఇల్లు కావాలంటే కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ నరేంద్ర మోదీ గారు మళ్ళా మూడు వందల యాభై సీట్లతోటి మళ్ళా ప్రధానమంత్రి అయ్యారు. కేంద్ర ప్రభుత్వం ఎవరిదైతే ఉంటుందో, ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీ ఎంపీ ఉంటే నిధులు.
ఇంకో ప్రభుత్వం బంద్ చేస్తుంది అట్లా? ప్రభుత్వం ఏమైనా ఒక పార్టీదా? అందరిది కదా ప్రభుత్వం అంటే. ఇప్పుడు నేను సంఘ భవనంకి ఇచ్చిన అనుకో, ఆ సంఘంలో ఆ కులంలో ఒక టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, అందరికి కదా అది. ఒక ఊరికి ఏదైనా చేస్తే అందరికి వస్తుంది కదా. అవి బంద్ చేయొద్దు అని అంటాం మేము గట్ల. ఓహో, నా నేను చెప్పింది చేయకపోవడం వల్ల నాకు ఇల్లు ఓటు వేయలేదు ఎంపీ ఎన్నికల్లో. ఆయన ఏం దిగిపోడు దీంతో.
ఇది ఎంపీ ఎన్నికలే, ఒక ఒక ఎంపీ ఎన్నిక అన్నట్టు ఇది, ఇది ముఖ్యమంత్రి ఎన్నిక కాదు ఇది. ఈ ఎన్నిక ద్వారా ఆయనకు ఓటేయకుండా మనం కారు గుర్తు కోటేసుకుంటే, ఓహో నా మీద కోపం ఉన్నది వీళ్ళకు, నా మీద బాధ ఉన్నది వీళ్ళకు, నేను చెయ్యాలా అని చెప్పి ఆయనకు అనిపిస్తుంది. అప్పుడు ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉంటాడు కాబట్టి ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉంటాడు కాబట్టి చేసే ప్రయత్నం చేస్తాడు ఆయన చెప్పిన మాటలు. ఇక లేదు మళ్ళీ ఆయనకే ఓట్లేసినాం అనుకో, ఏ నేను చేయకుండా నాకే ఓట్లేసిర్రు అని చెప్పి లాపారం అవుతుంది. ఇక మనం మళ్ళీ మనల్ని పట్టించుకోరు. ఇక కాబట్టి ఇదే ఆలోచన చేయండి అని చెప్పి నేను మీకు చెప్పుకోదామని వచ్చిన. మస్తు చెప్తారు, ఏమి చేయకపోతే ఇక రావు అవి అని అంటారు కొంతమంది వచ్చి. ఇప్పుడు ఓటేస్తే ఆయన రావిగా, ఓటేస్తే మొన్న ఓటేసినాం కదా మనం, మొన్న ఓటేసినందుకు ఇవ్వాలి ఆయన. నాలుగు నెలలు ఐదు నెలలు ఆయన ఇంకా ఇవ్వకపోతున్నా ఇస్తలేడు కాబట్టి ఈసారి నీకు వెయ్యము, మా బాధ నీకు చెప్తాం వేయకుండా అని చెప్పి వేరే మన కారు గుర్తు కోటేస్తే ఆయనకు అప్పుడు అర్థమై నాలుగున్నరేళ్ళు ఆయనే ముఖ్యమంత్రి ఉంటాడు కాబట్టి చేసే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు మేము కూడా మీతో పాటే, ఇప్పుడు నేను కూడా మీరు కారు గుర్తు కోటేసి ఒక ఎంపీని గెలిపించుకున్నా గెలిపించారు అనుకోరు, బాజిరెడ్డి గోవర్ధన్ నిలబడ్డాడు మన దగ్గర, మన అక్కడ ఆయన శ్రీమన్ పెళ్ళ ఆయన, సిరికొండ శ్రీమన్ పెళ్ళ ఆయన, ఆయన నాకు తోడు ఉంటాడు. ఇద్దరం కలిసి మేము అడుగుతాం, మీ మీ తరఫున అడుగుతాం, ఒక్కొక్కటి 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 ఇగో ఇది ఇయ్యు ఇది ఇయ్యు ఇది ఇయ్యు అని నేను అసెంబ్లీలో అడుగుతా, ఆయన పార్లమెంట్లో అడుగుతాడు. అవసరం వస్తే మీతో పాటు పోరాటం చేద్దాం. ఇక లేదు మళ్ళీ ఆయనకే ఇస్తామంటే ఇక మా చేయలేముండదు, ఆయనకు కూడా మంచి లాపర్వ అవుతుంది. ఐదేళ్ళ దానిక బేఫికర్ ఉంటాడు ఆయన, మళ్ళీ దొరకడు ఇక మనకు. మంచిగున్నారా? పడ్డాయా నాలుగు వేలు? ఎందుకంటే మీతో పాటు కొట్లాడతా నేను కూడా. మొన్నటిసారి ఎన్నికల్లో చాలామంది నాకు మీరు అందరు సపోర్ట్ చేశారు, మీ అందరికి కూడా ధన్యవాదాలు. అయితే నేను గెలిచిన అటో ఇటో బోటా బోటి గెలిచిన, కానీ ప్రభుత్వం పోయింది, కేసీఆర్ ప్రభుత్వం పోయింది. దానికి కారణాలు మేము ఇంకా ఇంకా ఎక్కువ చేసేది ఉండనేమో అని కొంతమంది భావించారు, చేయవలసినంత చేయలేదేమో అని కొంతమంది, ఇక ఇక రెండు సార్లు ఇచ్చినాం కదా ఒకసారి ఇల్లని చూద్దాము అని కొంతమంది, అన్నిటికంటే ఎక్కువ ఏమైందంటే ఆ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మనం మనం రెండు వేలు అంటే ఆయన నాలుగు వేలు అన్నాడు. మేమేమో నాలుగు వేలు ఒకటేసారి కాదు, మూడు వేలు మొదలిచ్చి మళ్ళీ ఆట ఐదు వందలు పెంచుతాము.